గౌరవనీయులు ఈ ప్రోగ్రాంకి రూపకర్త రామరెడ్డి గారికి, అలానే ఈరోజు ముఖ్య అతిథులు ప్రొఫెసర్ ఎం యాదగిరి గారికి, డాక్టర్ ఎన్ కృష్ణమోహన్ గారికి, అలానే ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేస్తున్న బలరాం గారికి, అలానే శ్రీదేవి మేడం గారికి, ఈరోజు ఈ సమావేశానికి ఈ వచ్చిన తల్లిదండ్రులకు, టీచర్లకు, పిల్లలకు అందరికీ నమస్కారం. యాక్చువల్గా స్పీచ్ యాదగిరి సార్ది లాస్ట్ బిట్ ఉంటే అయిపోయేది, నాది లాస్ట్ బిట్. యాదగిరి సార్ గారు మాట్లాడిన తర్వాత నేను మాట్లాడేది ఏం లేదు, జస్ట్ ఇన్స్పైరింగ్ స్పీచ్. సార్ చెప్తా ఉంటే వినాలనిపించింది, చాలా బాగా చెప్పారు సారు. ఇప్పుడు నేను కొన్ని ప్రాక్టికల్ ఇష్యూస్ని మాట్లాడుతాను, ఎందుకంటే సార్ ఆల్రెడీ మీకు మోటివేషన్ చేశారు. ఒకప్పుడు నాలెడ్జ్ అంటే సరిపోయేది, మా అప్పుడు కూడా ఎక్వైరింగ్ నాలెడ్జ్ అంటే ఇన్ఫర్మేషన్ అనేది ఉంటే సరిపోయేది. దాన్ని మాకు అన్ని కూడా ఆబ్జెక్టివ్ టైప్ ఉండేది, నాలుగు క్వశ్చన్స్ ఆన్సర్స్ ఇస్తే that's all. అంటే మనకు మెమొరీ అనేది ఓన్లీ మెమొరీ ఉంటే సరిపోయేది, మనం ఒక అచీవ్ చేసేవాళ్ళం ఒక టార్గెట్. కానీ ఈరోజు అలా లేదు. ఈరోజు ఏమంతా కూడా left brain, application of mind. ఎవరికి అప్లికేషన్ ఆఫ్ మైండ్ ఉంటుందో వాళ్ళు ఈరోజు సక్సెస్ కాగలుగుతున్నారు. Ener knowledge is not enough. ఇప్పుడు ఒకప్పుడు మాకు మేము అడిగకపోయే వాళ్ళం, ఎందుకంటే క్వశ్చన్ చేసేవాళ్ళం క్వశ్చన్ చేసేవాళ్ళం కాదు, ఎంతవరకు టీచర్ చెప్తే వినేవాళ్ళం. కానీ ఈరోజు మన ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎట్లా ఉండాలి అంటే మనం క్వశ్చన్ అడగాలి, ఒక విషయం చెప్పినప్పుడు అడగాలి, కంపేర్ చేసుకోవాలి, అనలైజ్ చేసుకోవాలి, అప్పుడైతేనే మనం గ్రో కాగలుగుతాం. మాకు టీచర్ చెప్పేది, నాకు ట్రిగనామెట్రీ చెప్పేది, ఎందుకు ఇది ట్రిగనామెట్రీ నేను ఎందుకు చదవాలి, ఇది నాకు ఏం ఉపయోగం అనేది నాకు ఏ రోజు చెప్పకపోయేవాళ్ళు టీచర్లు. ఆల్జిబ్రా చెప్పేది, ఎందుకు చదవాలి ఆల్జిబ్రా, నాకు ఏం ఉపయోగపడుతుంది నా జీవితంలో ఆల్జిబ్రా, క్యాలిక్యులస్ ఏం ఉపయోగపడుతుంది నాకు అనేది ఆ రోజుల్లో టీచర్లు అంత ఎక్స్ప్లెయిన్ చేసేవాళ్ళు కాదు. ఈరోజు ఇలాంటి జిజ్ఞాస ఫౌండేషన్స్ వచ్చింది, ఎందుకు చదవాలి, ఈ చదివితే మనకి ఏమొస్తుంది, దీనివల్ల మనం ఏం డెవలప్ అవుతాం, నెక్స్ట్ మనం ఎట్లా అప్లికేషన్ ఆఫ్ మైండ్తో ఒక ప్రాబ్లం ఎట్లా సాల్వ్ చేస్తాం అనేది ఆ రోజుల్లో అంతా ఉండకపోయేది. కానీ ఈరోజు ఈ ఇట్లాంటి ఫౌండేషన్స్ ముందుకొచ్చి ఈరోజు ఇట్లాంటి అప్లికేషన్ ఆఫ్ మైండ్ ఒక జిజ్ఞాసను కలిగించి, ఎందుకు నేను ట్రిగనామెట్రీ చేయాలి, ఎందుకు ఆ బ్రిడ్జ్ అలా ఉంది, ఎలా బ్రిడ్జ్ కట్టాలి, ఎందుకు ఈ ఈ రివర్ ఎలా వెళ్తుంది, ఇవన్నీ క్వశ్చన్ అన్నీ కూడా ఈరోజు మీకు మ్యాథ్స్లో ఆన్సర్స్ ఉన్నాయి. ఈరోజు స్పేస్ టెక్నాలజీ పెరిగింది, చాలా టెక్నాలజీ పెరిగింది. ఈరోజు మనం అనుకోలేదు ఇంత టెక్నాలజీ పెరుగుతుందని. ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ నేను కూడా ఊహించలేదు ఇంత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వస్తుంది, ఇంత డ్రోన్ టెక్నాలజీ వస్తుంది, ఇంత రోబోటిక్స్ వస్తాయని నేను టెన్ ఇయర్స్ బ్యాక్ ఊహించలేదు. బట్ ఈరోజు అంతా కూడా మీరు అంతా గమనిస్తూ ఉన్నారు, ఏఐ రూల్ చేస్తూ ఉంది, ఏఐ ఎటువంటి ఆన్సర్స్ అయినా మనకి ఇస్తూ ఉంది. ఏ విధమైన విధంగానే ఈరోజు ఏఐ మన ముందుకు వచ్చింది, ఇది మనం టెన్ ఇయర్స్ బ్యాక్ ఊహించలేదు. అలానే రోబోటిక్స్ కూడా చాలా ఫాస్ట్ గ్రో అవుతుంది.
స్పేస్ టెక్నాలజీ పెరుగుతూ ఉంది, అలానే ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్, కొత్త కొత్త వాటికి మనం ఇంటర్నెట్ యాడ్ చేస్తున్న వస్తువులకి ఇంతకుముందు ఇంత లేదు మనం. ఇలాంటి గ్రోయింగ్ టెక్నాలజీ వస్తున్నప్పుడు మన ఎడ్యుకేషన్ సిస్టమ్ కూడా ఆలోచించాలి, ఎక్కడ మనం ల్యాక్ అవుతున్నాం. పాత సిస్టంలో ఉంటే మనం ఎక్కడి ఎటువంటి పరిస్థితుల్లో వచ్చే కొత్త వాటికి మనం ఎదుర్కోలేని పరిస్థితి ఉంది. ఈ రోజు నుంచే మీ పిల్లల్ని కోడింగ్ ఎట్లా చేసుకోవాలి, ఎలా రోబోటిక్స్ మీద చదవాలన్న డిఫరెంట్ థాట్ ఈరోజు పిల్లల్లో క్రియేట్ చేయాల్సిన బాధ్యత ప్రతి తల్లిదండ్రులకు, టీచర్లకు. పిల్లలు కూడా ఈరోజు డ్రీమ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. నేను ఎక్కడికి వెళ్ళాలి, నా లైఫ్ గోల్ ఏంటి, నేను ఏం అచీవ్ చేయాలన్నది ఈ రోజే మీరు ఊహించుకుంటే, నేను ఒక సైంటిస్ట్ కావాలంటే నేను ఎలా కావాలి సైంటిస్ట్, నేను ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ సైన్స్కి వెళ్ళాలి, అక్కడ బెంగళూరులో చదవాలి అంటే నేను ఏం చేయాలి అన్న తపన ఈ ఏజ్లోనే మీలో డెవలప్ కావాలి. ఈరోజు మనకు పెద్ద పెద్ద శాస్త్రవేత్తలు ప్రొడ్యూస్ చేసింది Indian Institute of Science and Technology. ఎందుకు? కొంతమంది వ్యక్తుల్లో ఏదో చెయ్యాలన్న తపనతోని వాళ్ళు చిన్నప్పటి నుంచి కొత్త కొత్త ప్రయోగాలు చేస్తూ కనిపెడుతూ ఈరోజు పెద్ద పెద్ద శాస్త్రవేత్తలు ఎదిగారు. అది చిన్నప్పటి నుంచే స్టార్ట్ కావాలి. మనకు చిన్నప్పుడే మన ప్రతి ఒక్క వస్తువు, సార్ చెప్పినట్టు, యాదగిరి సార్ చెప్పినట్టు, ఒక రేడియో చూస్తే ఎందుకు పనిచేస్తుంది రేడియో, రేడియోలో ఏముంటుంది, ఎట్లా పనిచేస్తే మనం రేడియోని తయారు చేయొచ్చు అన్న జిజ్ఞాస అనేది పిల్లలు చిన్నప్పటి నుంచి రావాలి. ఎందుకు ఫ్యాన్ ఇలానే తిరుగుతుంది, ఎందుకు ఉల్టా ఇట్లా తిరగట్లేదు, everything whatever you observe science మనకి ఇన్వాల్వ్ అయి ఉంది. ఆ సైన్స్ ఎందుకు అనేది మనకి వచ్చినప్పుడే మనలో లర్నింగ్ చేయాలి, నాలెడ్జ్ ఎక్వైర్ చేయాలి, దాన్ని అచీవ్ చేయాలన్న మనకు పెరుగుతూ ఉంటుంది. నేర్చుకోవడంతో పాటు వాల్యూస్ కూడా మోస్ట్ ఇంపార్టెంట్ పిల్లలకి. ఈ రోజు కాలంలో సార్ చెప్పినట్టు వాల్యూస్ అనేది చాలామంది చాలా స్టేజ్కి ఎదిగినా కూడా వాల్యూస్ లేకపోతే ఏ వ్యక్తి కూడా ఒక స్టేజ్ వరకు వెళ్తాడు కానీ అంతకంటే మించి వెళ్ళలేడు. ఒక వ్యక్తి స్కిల్స్తో పాటు నాలెడ్జ్తో పాటు వాల్యూస్ కూడా మోస్ట్ ఇంపార్టెంట్. పిల్లలందరూ కూడా వాల్యూస్ కట్టుబడి ఉండాలి. మీ పిల్లలు మీ తల్లిదండ్రులు ఏం చెప్తున్నారో మీ మంచి కోసం చెప్తారు, ఒక డెడికేషన్ కోసం చెప్తారు. మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ లేవాలి అంటే అది మీకోసం చెప్తారు. చిన్న చిన్న డిసిప్లిన్స్ ఏవైతే ఉంటాయో పిల్లలు కానీ తల్లిదండ్రులు కానీ టీచర్లు కానీ చెప్తున్నాయో అవే స్టెప్పింగ్ స్టోన్ అవుతాయి. ఆ చిన్న చిన్న విషయాలు మన తల్లిదండ్రులు చెప్పింది కానీ టీచర్లు చెప్పింది కానీ ఎందుకు చెప్తున్నారనేది అర్థం చేసుకుంటే మనం జీవితంలో ముందుకెళ్తాం. వాళ్ళు టీచర్స్ కానీ స్కూల్స్ కానీ తల్లిదండ్రులు కానీ మీ మైండ్ని మీ క్యారెక్టర్ని బిల్డ్ చేస్తారు. మీరు ఇనిషియల్గా వాళ్ళ మాటలు వింటే, వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి మీరు వెళ్తే మీరు జీవితంలో ముందుకెళ్తారు. అలానే హార్డ్ వర్క్ అనేది ఇంపార్టెంట్.
హార్డ్ వర్క్ లేకుండా ఏ వ్యక్తి ఎదగలేడు. హార్డ్ వర్క్ చేయాల్సిందే, డిసిప్లిన్ ఉండాల్సిందే, నాలెడ్జ్ ఎక్వైర్ చేయాల్సిందే. టీచర్స్, పేరెంట్స్ ఏవైతే గైడ్లైన్స్ ఇస్తున్నారో మీ గైడ్స్ వాళ్ళు ఎవ్రీథింగ్ వాళ్ళే, వాళ్ళ మాటలు వినండి. అలానే ఇట్లాంటి ప్రోగ్రామ్స్లో చాలా తక్కువ మంది పార్టిసిపేషన్ ఉంది. ఇన్ని స్కూల్స్ ఉన్నాయి, దాదాపు నాకు తెలిసి త్రీ హండ్రెడ్ స్కూల్స్ నా డిస్ట్రిక్ట్ నిజామాబాద్ డిస్ట్రిక్ట్లో ఉన్నాయి government schools. But the presence of ఇంకా చాలా మనకు పెరగాలి. అలానే టీచర్స్ కూడా ప్రోత్సహించాలి. ఎడ్యుకేషన్ సిస్టమ్ అనేది మనం మార్చుకోవాల్సిన అవసరం ఉంది. ఒకప్పుడు ఎడ్యుకేషన్ సిస్టమ్ ఇప్పటికీ దానికి సరిపోదు. అలానే పిల్లలందరూ కూడా గమనించాల్సింది, హార్మ్ఫుల్ ఇన్ఫ్లుయెన్సెస్ చాలా పెరిగాయి. టీవీ ఒకటి, సోషల్ మీడియా, ఫోన్స్, ఫ్రెండ్స్ మన మీద చాలా ఇంపాక్ట్ ఉంటాయి. పర్టికులర్లీ ఈ జనరేషన్లో ఫెయిల్ అవుతుంది ఎక్కడ అంటే సోషల్ మీడియా. ట్వెల్వ్ ఇయర్స్ కాగానే ఇన్స్టాగ్రామ్లో అకౌంటు, ఫేస్బుక్లో అకౌంటు, లేదంటే చాలా ఎన్ని లైక్స్ వచ్చాయి నన్ను అంటే ఇలాంటి వాటిలో మీరు పోకుండా, సెల్ఫీలు పెట్టకుండా, మీ యొక్క ఫోటోగ్రాఫ్ని మీ సెల్ఫీ తీసుకొని ఫేస్బుక్లో పెట్టకుండా, మీ ఫోటోను పది మంది షేర్ చేసుకునే పరిస్థితికి రావాలి అంటే మీరు ఎదగాలి, చదవాలి, నేర్చుకోవాలి. మీ ఫోటోలు మీరు పెట్టుకుంటే ఉపయోగం లేదు. మీ ఫోటోలు చాలామంది పెట్టుకోవాలి, ఇన్స్పైర్ కావాలి. మీ అందరికీ తెలుసు గుకేష్ వరల్డ్ చెస్ ఛాంపియన్. మీ ఏజ్ ఉన్నప్పుడే విజువలైజ్ చేసుకున్నాడు. ఏమన్నాడు మీరు ఇంటర్వ్యూ చూస్తే, నేను వరల్డ్ చెస్ ఛాంపియన్ కొడతాను అన్నాడు. ఎప్పుడు అనుకున్నాడు? సిక్స్ ఇయర్స్ ఏజ్ అనుకున్నాడు. ఈరోజు వరల్డ్ చెస్ ఛాంపియన్. మీరు ఇప్పుడు మహిళా క్రికెట్ టీం చూసుంటారు, వాళ్ళు కూడా చాలా కష్టపడి ఒక అచీవ్ చేసి ఆ స్టేజ్కి వెళ్ళారు. కాబట్టి మీరు ఏది ఇచ్చినా, ఏ ఏది ఇచ్చినా కూడా, ఏ ఫీల్డ్లో ఉన్నా కూడా హండ్రెడ్ పర్సెంట్ బెస్ట్ ఇవ్వండి. ఆ డ్రీమ్ చేయండి, ఇన్వాల్వ్ కాండి, ప్యాషన్తో చేయండి. ఏదో హాఫ్ హార్టెడ్గా ఏదో చదవమన్నారు తల్లిదండ్రులు, చదవమన్నారు, నాకు ఇంట్రెస్ట్ లేదు, నాకు మ్యాథ్స్ ఇంట్రెస్ట్ లేదు, లేకపోతే సైన్స్ ఇంట్రెస్ట్ లేదు. What ever your interest, ఆ ఎనీ ఫీల్డ్, అది ఓషియనోగ్రఫీ కావచ్చు, స్పేస్ టెక్నాలజీ కావచ్చు, ఏదైనా కావచ్చు, lot of opportunities there. But me mind ఏం చెప్తుంది, మీ హార్ట్ ఏం చెప్తుంది అని ఆలోచించి once you mind heart fix చేసుకున్నారు ఒక గోల్ పైన అంటే అది అచీవ్ చేసే వరకు మీరు నిద్రపోవద్దు, దాంట్లో ఎంజాయ్ చేయాలి. నేను ఇంత బిజీ ఉన్నా కూడా నేను ఇప్పుడు సార్ రామరెడ్డి సార్ నాకు ఇప్పుడు చెప్పారు నైంటీ వన్ ఇయర్స్ ఈ స్టడీయింగ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద స్టడీ చేస్తున్నారని. అలాంటి జిజ్ఞాస అనేది ఉండాలి. నేను కూడా ఇప్పుడు ఇంత టైం మాకు ఇంత బిజీ ఉన్నా నేను బుక్ చదవకుండా నిద్రపోను. ఒక బుక్ కంపల్సరీ రీడ్ చేస్తాను. ఇప్పుడు కూడా స్పేస్ టెక్నాలజీ మీద చదువుతున్నాను నేను. నాకు కొన్ని విషయాలు తెలుస్తూ ఉంటే ఆశ్చర్యం వేస్తుంటే స్పేస్ టెక్నాలజీ మీద. ఇప్పుడు ఇప్పుడు ఈరోజు నాసా వాళ్ళు ఒకటి కొత్తది కనుక్కున్నారు, ఒక గ్రహం. ఇలాంటివి చాలా విషయాలు తెలుస్తూ ఉంటే మనకి చాలా నేర్చుకోవాల్సిన ఉంది. స్పేస్లో చాలా విషయాలు ఉన్నాయి.
క్రోర్స్ ఆఫ్ గెలాక్సీస్ ఉన్నాయి. ఒక గెలాక్సీలో ఓన్లీ సన్ అనేది ఒక సింపుల్, ఒక సోలార్ సిస్టంలో ఒక ఎర్త్ అనేది ఒక సింపుల్. లేదు, ఇది వ్యాస్ట్. మనం తెలుసుకోవాల్సింది, నేర్చుకోవాల్సింది చాలా పెద్దగా ఉంది. ఆల్వేస్ లర్న్ చేయడానికి ప్రయత్నం చేయండి. ఏ చిన్న విషయం ఆపర్చునిటీ వచ్చినా దాని గురించి తెలుసుకోండి. India is full of opportunities. Next జనరేషన్స్కి చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి. ఒకప్పుడు కొన్ని ఉద్యోగాలే ఉండేది, ఇప్పుడు అంతు లేదు, చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి. కానీ మన ఇండియన్స్ గ్రాబ్ చేయట్లేదు. ప్రాబ్లం ఎంతవరకు నాకు చిన్న ఉద్యోగం ఉంటే సరిపోతుంది, ఏదో చిన్నగా సెటిల్ అయితే సరిపోతుంది, నేను ఒక ఎవరి కింద కంపెనీలో పనిచేస్తే ఉద్యోగం జీతం వస్తే సరిపోతుంది అన్న ఆలోచనలో ఉన్నారు. కానీ నేనే ఒకటి క్రియేట్ చేస్తాను, ఒక ఎంపైర్ క్రియేట్ చేస్తాను, నేను ఒక కంపెనీ పెడతానన్న ఆ లీడర్షిప్ క్వాలిటీస్ ఈరోజు యూత్లో మిస్ అవుతున్నాయి. కానీ నెక్స్ట్ జనరేషన్ ఆలోచించాలి, మీరే ఒక క్రియేట్ చేయాలి, మీరే ఒక వెయ్యి మందికి ఉద్యోగాలు కల్పిస్తున్న సంకల్పం తీసుకొని మీరు ఈరోజు చేయాలి. ఎందుకనంటే ఈరోజు ఇండియా టోటల్ డిపెండెన్సీ అయిపోయింది. సార్ చెప్పినట్టు చైనా మీదనో యూఎస్ మీదనో డిపెండ్ కావాలి. యాపిల్ ఫోనే వాడాలి మనం, అది శాంసంగ్ ఫోన్ వాడాలి, లేకపోతే ఎల్జీ వస్తువు వాడాలి. ఏ ఒక్క ఇండియన్ కంపెనీ కూడా మొబైల్ ఫోన్లో లేదు. ఏ ఒక్క కంపెనీ కూడా ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్లో నంబర్ వన్ లేదు. సోనీ ఉంటుంది, లేకపోతే ఇంకేదో ఉంటుంది. ఎందుకు మన పీపుల్ ఇంత ఉండి కూడా ఎందుకు వెనకబడుతున్నాం మనం? Because అందరూ ఉద్యోగం చేసి ఏదో బతికేద్దాం, ఏదో కనిపెడదాం, ఏదో ఇన్నోవేటివ్ చేద్దాం, ఏదో చేంజ్ తీసుకొద్దాం అన్న తపన లోపించింది ఎడ్యుకేషన్ సిస్టంలో. ఎంతవరకు సింపుల్గా సెటిల్ అయిపోవాలా, నాకేదో గవర్నమెంట్ జాబ్ వస్తే అయిపోతుంది, సెటిల్ అయిపోతా, ఇంకో ఏదో అయిపోతే అయిపోతుంది కాదు. అట్లాంటిది కాదు. చాలా ఆపర్చునిటీస్ ముందు ముందు ఇండియాలో ఉన్నాయి. మీరు ఆలోచించండి, మీకు ఎక్కడ చేయగలుగుతారు, what are the your positive ఏముంది, మీరు ఎక్కడ ప్లస్ ఉన్నారు ఆలోచించుకొని మీరు అక్కడ వర్కౌట్ చేసి ఈ దేశానికి ఒక మంచి పౌరుడిగా మీరు ఒక దేశాన్ని తీర్చి తీరుస్తారని ఎన్నో నెక్స్ట్ డ్రీమ్స్ ఉన్న ఈ దేశంలో మరింత కొత్త కొత్త టెక్నాలజీస్తో మీరందరూ కూడా వస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అగస్త్య ఫౌండేషన్ వారికి ఇలాంటి ప్రోగ్రాంలు మరిన్ని చేయాలని, ఎందుకంటే చాలా రూరల్లో ఈ ఈ ల్యాక్ ఉంది, ఇలాంటి ప్రోగ్రాములు మరిన్ని ఎన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అగస్త్య ఫౌండేషన్ వారికి కృతజ్ఞతలు తెలుపుతూ ముగిస్తున్నాను. Thank you.